పొన్నూరు శంకరమఠం నాగేంద్ర స్వామి గుడి అర్చకుడు నూతలపాటి నాగేశ్వర శర్మపై దాడి ఘటన వెలుగు చూసింది. అర్చకుడు అద్దెకు ఉన్న ఇంటి ప్రక్క వాళ్లతో పిచ్చాపాటి మాట్లాడుతూ ఉండగా ప్రక్కింట్లో ఉండే పుల్లమ్మ అనే ఆవిడ కలగజేసుకుని అర్చకునితో గొడవపడింది. ఆ తర్వాత అర్చకుడు గుడి విధులలో ఉండగా ఇతరుల సమక్షంలో పుల్లమ్మ కొడుకు గుడి లోపలగా వచ్చి అర్చకునిపై దాడి చేయడం జరిగింది. ఈ ఘటనను పలువురు అర్చకులు ఖండించారు. కే ఉప్పలపాడు అర్చకులు రాఘవేంద్ర శర్మ దాడిని ఖండించారు.
ప్రెస్ వారికి, ప్రింటింగ్ ప్రెస్ వారికి, మీడియా వారికి విజ్ఞప్తి. రెండు రోజుల క్రితం బాపట్ల జిల్లా పొన్నూరు గ్రామంలోని ఇది పొన్నూరు గ్రామంలోని శంకరమఠం బజార్లో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి అర్చక స్వామి నూతలపాటి నాగేశ్వర శర్మ గారి మీద దాడి జరిగింది. దీన్ని అర్చక సంఘం తరఫున మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. గ్రామాల్లో చిన్న చిన్న కుటుంబాలే ఉంటాయి, అర్చకత్వం చేసుకుంటాను, పురోహితం చేసుకుంటాను ఉంటారు. కాబట్టి దీని మీద అందరం కూడా ఖండించాలి. బ్రాహ్మణుల మీద దండ దండయాత్ర చేయటము, రాజకీయ పలుకుబడి ఉపయోగించి వీటన్నిటిని కూడా సంఘం తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము. అలాగే ఆదిశైవ రాష్ట్ర సంఘం అధ్యక్షులు మురమళ్ళ రాంబాబు గారు, అలాగే ప్రకాశం జిల్లా నాయకులు మాధవ శర్మ గారు, వీళ్ళందరూ కూడా దీన్ని పూర్తిగా ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలని అందరూ కూడా ఉత్కంఠంగా చెప్తున్నారు. కాబట్టి దీని మీద ప్రభుత్వాలు కూడా అర్చకుల మీద, బ్రాహ్మణుల మీద దాడి జరగకుండా ఒక చట్టాన్ని అమలు చేసి వాళ్ళకి ధైర్యాన్ని నింపాలి. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఆదిశైవ రాష్ట్ర కార్యదర్శి రాఘవేంద్ర శర్మ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నారు.